ప్రతి వ్యక్తి వ్యక్తిత్వం తను పుట్టిన ప్రదేశం, ఇల్లు, అక్కడి వాతావరణం, వ్యక్తులు, సమాజం ఇలా ఎన్నో అంశాలపై ఆధారపడి ఉంటుంది. మన వ్యక్తిత్వం ఎలాంటిది అని మనం బుర్ర బద్దలు కొట్టుకోవాల్సిన పని లేదు. కొంతమంది నిపుణులు రకరకాల పర్సనాలిటీ టెస్టుల గురించి చెబుతున్నారు. అవి వ్యక్తులు తమ గురించి తాము తెలుసుకోవడానికి, వారి బలాబలాల్ని గుర్తించడానికి వీలు కల్పిస్తున్నాయి. ఆ టెస్టులు మన లోపలి వ్యక్తిత్వాన్ని మనకు చెబుతున్నాయి. అయితే చెట్లు చెప్పే జాతకం మీ చెట్టు ఏదో ఈ వీడియోలో తెలుసుకోండి. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, ఏ వ్యక్తి అయినా తనలో పాజిటివ్ కోణాలనే చూసుకుంటారు, కానీ మైనస్లను పట్టించుకోరు. ఇలాంటి టెస్టులు మాత్రం రెండు అంశాలను స్పృశిస్తాయి. తద్వారా ప్రతి వ్యక్తి తనలోని మైనస్లను గుర్తించి వాటిపై ఎక్కువ ఫోకస్ పెట్టి ప్లస్గా మార్చుకునేందుకు వీలుంటుంది. ఎవరో మనల్ని విమర్శించే కంటే మనల్ని మనమే విమర్శించుకొని సరిదిద్దుకోవడం సరైన వ్యక్తిత్వ వికాసం అవుతుంది. ఇదేమంత ఈజీ కాదు. అందుకే ఇంటర్నెట్లో ఇలాంటి అంశాలపై వచ్చే పర్సనాలిటీ టెస్టులు చక్కగా అవగాహన కలిగిస్తున్నాయి. వాటిలో మీరు ఏదైనా ఎంచుకుని మీ వ్యక్తిత్వాన్ని తెలుసుకోవచ్చు. అలాంటి వాటిలో ఒకటైన చెట్లతో పర్సనాలిటీ ఫార్ములా చూద్దాం. Birch tree. మీరు డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి జనవరి ఇరవై మధ్య పుట్టిన వారైతే బిర్చ్ చెట్టు వ్యక్తిత్వం మీకు వర్తిస్తుంది. ఈ చెట్లు ప్రేరణకు గుర్తు. ఇవి చాలా ఎత్తుగా పెరుగుతాయి, ఎంతో ఎనర్జీతో ఉంటాయి, మిగతా చెట్లతో పోటీ పడి పెరుగుతాయి. మీరు అలాగే వ్యవహరిస్తారు. మీరు మీకుగా ప్రేరణ పొందడమే కాదు, ఇతరులు కూడా తమ లక్ష్యాలు చేరుకునేలా ప్రోత్సహిస్తారు. మీరు భారీ లక్ష్యాలు, భారీ ఆశయాలతో ఉంటారు. ఈ చెట్లు బలంగా, యాక్టివ్గా ఉంటాయి. మీరు అలాగే ఉంటారు. ఈ చెట్లకులాగే మీకు సహనం, మొండితనం ఎక్కువ. ప్రశాంతతతో సహజమైన లీడర్లుగా ఎదుగుతారు. The Rowan tree. మీరు జనవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి పదిహేడు మధ్య పుట్టిన వారైతే మీకు రోవన్ చెట్టు వ్యక్తిత్వం ఉంటుంది. మీరు బాగా ఆలోచించగలరు. చెట్టు రాశి ఫలాల్లో మీకు వేదాంతంతో కూడిన మేధస్సు ఉంటుంది. మీరు ఉన్నత ఆదర్శాలు కలిగి ఉంటారు. మీ దృష్టికోణం ఏకాగ్రతతో ఉంటుంది. మీరు సొంతంగా ఆలోచిస్తారు. ఈ ఆలోచనలతో ఇతరుల్ని ఇట్టే ప్రభావితం చేయగలరు. అయితే ఒక్కోసారి మీ ఐడియాలను ఇతరులు అర్థం చేసుకోలేక తప్పుగా భావిస్తారు. మీలో అంతర్గతంగా ప్రేరణ ఉంటుంది. అలా ప్రేరణ పొందుతూ ప్రశాంతంగా ఉంటారు, కానీ హడావిడి చెయ్యరు. The ash tree. మీరు ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి మార్చి పదిహేడు మధ్య పుట్టిన వారైతే మీరు యాష్ చెట్టు వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అంటే మీరు బాగా ఆలోచిస్తారు, బాగా ఊహించగలరు, సహజంగా ఉంటారు. మీరు స్వతహాగా ఆర్టిస్టులై ఉంటారు. మీలో రకరకాల టాలెంట్స్ ఉంటాయి. అయితే మీరు మూడీగా ఉంటారు. కొన్నిసార్లు చేస్తున్న పనుల నుంచి మీకు మీరుగా వైదొలుగుతారు. అయితేనే మీరు ఇతరుల్లో ప్రేరణ కలిగించగలరు. మీ సహజమైన వ్యక్తిత్వం చాలా మందికి నచ్చుతుంది. వాళ్ళంతా మీతో కలిసి పనిచేయడానికి, ఉండడానికి ఇష్టపడతారు. మీలాంటి వారికి రాయడం, సైన్స్ పరిశోధనలు, దైవత్వ అంశాలపై ఆసక్తి ఉంటుంది.
The elder tree. మీరు మార్చి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ పద్నాలుగు మధ్య పుట్టిన వారైతే మీరు అల్డర్ చెట్టు వ్యక్తిత్వం కలిగి ఉంటారు. మీరు సహజమైన మార్గదర్శకులుగా ఉంటారు. మీరు ట్రెండ్స్ సృష్టించగలరు, సమస్యల్ని పరిష్కరించగలరు. ఇతరులు వెళ్లాలనుకోని బాటను మీరు ఎంచుకుంటారు. మీలో పెద్దవారు చాలా కాన్ఫిడెన్స్తో ఉంటారు, కలివిడిగా ఉంటారు, భయం ఉండదు, ఇతరులతో ఇట్టే కలిసిపోతారు. అందువల్లే ఇతరులు ఇంకా ఆలోచిస్తూ ఉండగానే మీరు ఆ మార్గంలో ఆల్రెడీ ప్రయాణిస్తూ ముందుకు వెళ్తారు. మీలో సహజంగా మాట ఇచ్చే లక్షణం ఉంటుంది. అది ఇతరులకు బాగా నచ్చుతుంది. ఇతరులు మిమ్మల్ని ఇట్టే గుర్తుపడతారు. The willow tree. మీరు ఏప్రిల్ పదిహేను నుంచి మే పన్నెండు మధ్య పుట్టిన వారైతే మీకు విల్లో చెట్టు వ్యక్తిత్వం ఉంటుంది. మీరు రోవన్స్ లాగానే క్రియేటివ్ గా, తెలివైన, సహజమైన వారిగా ఉంటారు. ఏ సమస్య వచ్చినా దాన్ని మీరు వెంటనే మీదైన శైలిలో ఆలోచించి దానిపై ఇతరులకు రకరకాల కోణాలను వివరించగలరు. ఈ లక్షణం వల్ల మీ తెలివితేటలు సహజంగానే నాలెడ్జ్ని పెంచుతాయి. మీ స్నేహితులు, ఫ్యామిలీని మీరు ఇంప్రెస్ చేయగలరు. మీలో అంతర్గతంగా చాలా శక్తి, టాలెంట్ ఉంటుంది. కానీ ఓ రకమైన భయం వల్ల మీరు వాటిని నిద్రాణంగా ఉంచుతారు. ఓ అడుగు ముందుకు వేస్తే మంచి ఫలితాలుంటాయని నిపుణులు చెబుతున్నారు. The Hawthorn tree. మీరు మే పదమూడు నుంచి జూన్ తొమ్మిది మధ్య పుట్టిన వారైతే మీకు హ్యాథ్రోన్ చెట్టు వ్యక్తిత్వం ఉంటుంది. మీరు మిమ్మల్ని బయట పెట్టుకోవడానికి ఇష్టపడరు. అందువల్ల ఇతరులకు అయోమయం కలిగిస్తారు. మరో రకంగా చెప్పాలంటే వీరికి రెండు రకాల మనస్తత్వాలు ఉంటాయి. ఒకటి గొప్పగా ఉంటే మరొకటి భిన్నంగా ఉంటుంది. మీరు సగటు జీవితాన్ని జీవిస్తారు. మీకు ఎన్నో అంశాలపై లోతైన ఆసక్తి ఉంటుంది. అందువల్ల మీరు వాటిని తెలుసుకుంటూ క్రియేటివ్గా ఆలోచిస్తారు. మీరు ఇతరులు చెప్పేవి శ్రద్ధగా వింటారు. మీకు రకరకాల టాపిక్స్ పై చర్చ నచ్చుతుంది. The oak tree. మీరు జూన్ పది నుంచి జూలై ఏడు మధ్య పుట్టిన వారైతే మీకు ఓక్ చెట్టు వ్యక్తిత్వం ఉంటుంది. అందుకే ఇలాంటి వారిని స్టెబిలైజర్ అని పిలుస్తుంటారు. వీరు ఇతరులకు రక్షణగా ఉంటారు. నోరు లేని వారికి గొంతుక అవుతారు. వారి తరఫున వాణిని వినిపిస్తారు. ఎంతో మంది లీడర్లకు మీరు గొంతునిస్తారు. ఒక్కోసారి మీరు తెరపై డైరెక్టుగా కనిపించని వ్యక్తులకు ప్రతినిధులవుతారు. మీకు చరిత్రపై ఎక్కువ ఆసక్తి ఉంటుంది. మీరు ఆలోచనలను ఇతరులకు పంచడంలో ఏమాత్రం వెనకడుగు వెయ్యరు. ఇతరులు మీ నుంచి సలహాలు తీసుకుంటారు. The holy tree. మీరు జూలై ఏడు నుంచి ఆగస్టు నాలుగు మధ్య పుట్టిన వారైతే మీకు the Holi tree వ్యక్తిత్వం ఉంటుంది. మీరు సవాళ్లను స్వీకరించడంలో ముందుంటారు. పట్టుదలతో ఉంటారు. మీరు రాచనీతిజ్ఞత కలిగి ఉన్నతంగా వ్యవహరిస్తారు. మీరు సవాళ్లపై సవారీ చేస్తూ వాటిని మీ స్కిల్, తెలివితేటలతో ఎదుర్కొంటారు. వీరికి తమ భవిష్యత్తు లక్ష్యాలపై ఫోకస్ బాగా ఉంటుంది. వీరు సరైన నేతలుగా, లీడర్లుగా ఎదుగుతారు. అయితే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనే ఆలోచన, దయా కలిగి ఉంటారు. ఇతరుల్ని ఆప్యాయంగా పలకరిస్తారు. ఇలా వీరికి ప్రత్యేక వ్యక్తిత్వం ఉంటుంది.
The hazel tree. మీరు ఆగస్టు ఐదు నుంచి సెప్టెంబర్ ఒకటి మధ్య పుట్టిన వారైతే మీకు హ్యాజిల్ చెట్టు వ్యక్తిత్వం ఉంటుంది. మీరు కూడా హోలీ వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. తెలివైన వారు, సమర్థులు, నైపుణ్యాలు కలిగి ఉంటారు. వీరు చదువులో ముందుంటారు. స్కూళ్ళు, కాలేజీల్లో క్లాస్ రూమ్లో బాగా చదువుతారు. సబ్జెక్టులపై వీరికి మంచి పట్టు ఉంటుంది. వీరిని చూడగానే అందరికీ తెలిసిన వాళ్ళలా కనిపిస్తారు. వీరు హ్యాథర్న్, రోవన్ చెట్ల వ్యక్తిత్వం కలిగి ఉన్న వారితో ఎంతో సంతోషంగా కలవగలరు. ఇలా అందరితో కలిసే మనస్తత్వం వల్ల వీరు కొత్త విషయాల్ని బాగా తెలుసుకోగలరు. The wine tree. మీరు సెప్టెంబర్ రెండు నుంచి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది మధ్య పుట్టిన వారైతే మీకు వైన్ ట్రీ వ్యక్తిత్వం ఉంటుంది. మీరు చాలా సందర్భాల్లో ఏ నిర్ణయం తీసుకోరు. మిమ్మల్ని ఇతరులు అంచనా వేయలేరు. మీలో భిన్న వైరుధ్యాలు ఉంటాయి. మీరు ప్రతి విషయంలో పాజిటివ్, నెగిటివ్ రెండు కోణాలను చూస్తారు. తద్వారా వాటిని బ్యాలెన్స్ చేయగలరు. మీరు ఎవరో ఒకరి వైపున నిలబడేందుకు ఇబ్బంది పడతారు. ఎందుకంటే మీరు రెండు వైపులా మంచిని చూస్తారు. అందువల్ల ఏదో ఒక వైపు టర్న్ అవ్వడం మీకు నచ్చదు. బలవంతంగా టర్న్ అయినా లోపల ఫీలింగ్ అలాగే ఉంటుంది. The ivy tree. మీరు సెప్టెంబర్ ముప్పై నుంచి అక్టోబర్ ఇరవై ఏడు మధ్య పుట్టిన వారైతే మీకు ఐవీ చెట్టు వ్యక్తిత్వం ఉంటుంది. వీరు చాలా తెలివైన వారు, జాలి, దయ కలిగి ఉంటారు. ఇతరులతో గౌరవంగా మెలుగుతారు. వీరు ఎలాంటి వ్యక్తిత్వం వల్ల ఉన్న అవరోధాలన్నింటినీ తేలిగ్గా అధిగమించుకుంటూ ముందుకు సాగగలరు. వీళ్లకు దాతృత్వ గుణం బాగా ఉంటుంది. ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకుంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు వీరు తమ సమస్యల్ని గుర్తించి వాటితో పోరాడుతూ పట్టుదలతో జయించుకుంటూ వెళ్తారు. ఇలా వీరి వ్యక్తిత్వంలో ఒకే రకంగా ఉంటుంది. The reed tree. మీరు అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ ఇరవై నాలుగు మధ్య పుట్టిన వారైతే మీకు రీడ్ చెట్టు వ్యక్తిత్వం ఉంటుంది. మీరు రహస్యాల్ని దాచి ఉంచగలరు. మీరు బాగా పరిశోధనలు చేయగలరు. నిజానిజాల్ని నిగ్గు తేల్చగలరు. చుట్టూ అబద్ధాలతో అల్లుకున్న అంశాలను కూడా మీరు విశ్లేషించి అసత్యాల్ని వెనక్కు నెట్టి అసలు నిజాలను బయటపెట్టగలరు. ఈ కారణంగానే మీరు మంచి చరిత్రకారులు అవ్వగలరు. అలాగే జర్నలిస్టులుగా, డిటెక్టివ్లుగా, ఆర్కియాలజిస్టులుగా ఎదగగలరు. మీరు ఏ కథనైనా విడమర్చి చూడగలరు. ఒక్కోసారి మీరు కథను సొంతంగా అల్లుకోగలరు. మొత్తంగా సత్య శోధనలో ఆరితేరుతారు. The elder tree. మీరు నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై మూడు మధ్య పుట్టిన వారైతే మీకు ఎల్డర్ చెట్టు వ్యక్తిత్వం ఉంటుంది. మీరు చిన్నపిల్లల మనస్తత్వంతో ఉంటారు. బాగా ప్రేమిస్తారు. స్వేచ్ఛగా ఉంటారు. మీకు థ్రిల్ వెతుక్కోవడం అలవాటు. మీ జీవితం అంతా థ్రిల్ కోసం చూస్తారు. మీపై ఇతరులు ఒత్తిడి చేసినా, బందీగా చేస్తున్నట్లు అనిపించినా మీరు కుండబద్దలు కొట్టినట్లు విషయం చెప్పేస్తారు. నిర్మోహమాటంగా ఉంటారు. మీపై ఒత్తిడి పెట్టనివ్వరు. మీకు కంటిన్యూగా మానసిక, శారీరక సవాళ్లు అవసరం. మీరు మిగతా వారికంటే బాగా ఆలోచిస్తారు. ఇతరులకు సాయం చేయడంలో నిజాయితీగా వ్యవహరిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.